చిలిమి చెంతను చిరునవ్వుతో దురితములన్నీ దూరము చేసే నరులను గాచే నరసింహుడవని, నరులను గాచే నరసింహుడవని మురిపెముగా నిన్ను మరి మరి పొగడేద పరి పరి విధముల పరికిల్చిన నేను అరయగలేము హరివదన. పరి పరి విధముల పరికిల్చిన నేను అరయగలేము హరివదన. నారాయణ నారాయణ. కలగ భోక్తవు కమ్మని కమలభవుడు, కలగ భోక్తవు కమ్మని కమలభవుడు నాకు వినియించినను కొన్ని నాళ్ల నుండి కటిక ఉపవాసము చేసి గడుపవలసే, కటిక ఉపవాసము చేసి గడుపవలసే కడుపు నిండగ జగడముల్ కలుగ కొనికి. ఆ ఆ ఆ ఆ ఆ ఆ. ఇప్పుడు వాసుదేవుడు మణిపురేంద్రుడకు గైని సంహరింపబోట చేత నాకు కడుపు నిండా కూడు కలుగునని కొంత ఆశ పుట్టుచున్నది. ఆతని ప్రతిజ్ఞను బీజము చేసి ఒక కలహమహావృక్షముగా పెంచి పోషించి దాని ఫలములు నేను అనుభవింపవలెను. అందులకు ఏ చందమున నిర్మింతును? ఆ స్ఫురించినది స్ఫురించినది. కృష్ణార్జునులు పరమ మైత్రిచే వర్ధిల్లుచున్నారు. వారికి పోరాటం పుట్టించటకు ఇదే మంచి అదను. పెట్టిన ఇట్టి జగడమే పెట్టవలెను. ఇందు కృతకృత్యుడనైతినేని యాదవ కౌరవ పాండవ వంశ సముద్రములు మహాసంక్షోభమునందును. ఇంతకన్నా నాకు కావలసినదేమున్నది? నా సృజింపబోవు కలహ పరిపాకము తలంప నా నోరు ఊటలూరుచున్నది. కాన సత్వరమే తత్ప్రయత్నం చేసేదా. నా మనసును చిలికి మమతయనే వెన్న తీసి, నా మనసును చిలికి మమతయనే వెన్న తీసి వేచితి నీకై వేకువతోనే, వేచితి నీకై వేకువతోనే, వెన్న దొంగవని నిందేలనయా, వెన్న దొంగవని నిందేలనయా. మురళీలోల మువ్వగోపాల మోవిపై మురళి మోగింపరా మురళీలోల. నీ సుందరవదనము గనినంత విరిసెను నా నయన నీలోత్పలములు. ఆ నీ సుందరవదనము గనినంత విరిసెను నా నయన నీలోత్పలములు. నిలిచినది నీ శ్యామల తనువు పున్నమిరేడు ఎందుకయా, ఈ పున్నమిరేడు ఎందుకయా. మురళీలోల మువ్వగోపాల మోవిపై మురళి మోగింపరా మురళీలోల. నారాయణ నారాయణ. గయుడా, నీ దురవస్థ నాకు తెలిసినది. ఊరడిల్లుము ఊరడిల్లుము.
మునీంద్ర, ఇదే అభివాదనమునర్చుచున్నారు. మీ రాక నన్ను శోకసాగరము నుండి దరిజేర్ప తెప్పయని నాకు ధైర్యము కలుగుతుంది.
దీర్ఘాయురస్తు గయుడా, నీవంతగా భయపడవలసిన పని లేదు.
మహాత్మా, దుర్మదాంధ దానవ గంధసింధూర కంఠీరవుండగు ఆ నరకంఠీరవుండు నన్ను తుదముట్టింప ప్రతినబోన నాకు దీర్ఘాయువెట్లు కలుగును. నన్ను ఊరడించుటకు పరిహసించుటకు అట్లు ఆశీర్వదించితిరని నే తలంచదు.
పోయి ఎంత పేలవు, విపన్నుడగు నిన్ను పరిహసింతునా? నావి ఊరడింపులు కావు, దీవనలు. నీ దురవస్థ చూసి జాలి నొంది నా యోపిన సాయము చేయవచ్చి తిని. నీ రక్షణకు నిరపాయంబైన ఒక ఉపాయంబు గలదు. నా ఉపదేశంబు నీవు అనుసరించితివేని అది నీకు చెప్పేదా.
అయ్యో సురమునీంద్ర, మరణంబు కంటే నిరపాయమైన ఉపాయం ఏమి కలదు? అయినను హితోపదేశము చేయుదుమనియు అయ్యది ఆపద నుండి అభ్యుద్ధరించిననియు శ్రవణానందముగా మీరు పలుకుటచే నా మనంబు ఉత్సహించుచున్నది, నా కోరికలు ఈరికలెత్తుచున్నవి. కావున మీ ఉపదేశంబు విన నా మనంబు తత్తరపడుచున్నది.
గయుడా, ఈ విపత్కర సమయంలో భవదార్తి హరింప మహాపురుషుడొక్కడు కలడు. అతడు ఆర్తావన దీక్ష పరతంత్రుడు, శూర శిఖామణియు రాజన్య చూడామణియు నగు పాండవ మధ్యముండగు అర్జునుండు. అతడు నీ కష్టములను కడవంబెట్టగల సమర్థుడు. కాన నీవాతని శరణు వేడు.
స్వామి, నీవు సురమునీంద్రుడ వగుట చేతను, గోవింద చరణారవింద భజనానందుడ వగుట చేతను, విష్ణుపక్షపాతమును నా ఎడ కపటమును విడువవైతివని నే తలంచెదను. కానేని ఎరిగి ఎరిగి నన్ను పార్థుని సన్నిధికేల పంపెదవు. కృష్ణపార్థుల అతి గాఢమైత్రం చెలుగుచుండ శ్రీకృష్ణుని అపచారంబునర్చిన నాకు ఫల్గునుండు శరణమొసంగునే. శరణార్థము వాని ఎంతికంబునకు అరుగుటయే తడవుగా ఆ కిరీటి నన్ను బొరిగొని వాసుదేవుని ప్రతిజ్ఞ తానే తీర్చును. నీవు కలహాశనుండ ఒకటచే నా వధంబును ఈ విధంబున త్వరబెట్టంబోలినని తోచును. కడతేరిన హరి చక్రాయుధముచే కడతేరద గాని పార్థుని గాండీవంబుచే చావను.
ఓయ్, లేనిపోని సందేహములు తెచ్చిపెట్టుకొందవేళ. ఆ యశోదానందన సంక్రందన నందనులు పరస్పర మిత్రుల గుర్చే వారు అన్యోన్య కార్యావలంబనులు. నిన్ను కాచిన ఒక్క అర్జునుడు కావాలి గాని ముప్పది మూడు కోట్ల దేవతలు వచ్చియు నిన్ను రక్షింపజాలరు. ఆ సుభద్రా కళత్రుడు నిన్ను కావ కంకణము కట్టుకొన్నచో అతడు తన మేనత్త కుమారుడనియు మరది అనియు ప్రాణమిత్రుడనియు వారితో పోరు సల్పక ఆ శ్రీకృష్ణుడు తన మనసులో ఇష్టమున్నను లేకున్నను నిన్ను చేపట్టియే తీరును. ఇదియే ఇందలి పరమ రహస్యము. కానా నీవా పాండవేయునికి కడకేగుము.
అయ్యా, అతని శరణు వేడదను గాని నన్ను గాచుటకు అతనికి సామర్థ్యమే. కొందరు లేని ప్రతిజ్ఞలు అభినయించి కార్యము జరుపురు.
ఓయ్, ఆ తెరంగిరంగించద వినుము. ద్వైతవనంబుజొచ్చి అల పాండవులుండెడు చోటెరింగి, ద్వైతవనంబుజొచ్చి అల పాండవులుండెడు చోటెరింగి, విఖ్యాతుని శక్రనందనుని అర్జుని జోచి నమస్కరించి, గైవుడా విఖ్యాతుని శక్రనందనుని అర్జుని జోచి నమస్కరించి, ముందాతని తోడుత శరణమంచు పలికి, తదనంతరంబునన్ నీ తెరగంతయు తెలుపుము నీరజనాభ కృత ప్రతిజ్ఞలన్. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ అట్లునర్చిన నీ ప్రాణములు నీకు దక్కును.
దేవ, వ్రతము చెడినను ఫలము దక్కవలయును కదా. నేను అతని వేడదను గాని నన్ను గాచుటకు అతనికి సామర్థ్యము కలదా? కొందరు లేని ప్రతిజ్ఞలు అభినయించి కార్యము చెరతురు.
ఓయి మూఢుడా, మధ్యమ పాండవుని విక్రమంబు ఎన్నడెరుగవా? పశుపతిని గెల్చే ఖాండవ వనముగాల్చే జక్కుల నదల్చే దుష్ట రాక్షసుల కూల్చే. పశుపతిని గెల్చే ఖాండవ వనముగాల్చే జక్కుల నదల్చే దుష్ట రాక్షసుల కూల్చే. అంతవానికి నినుగా చుటెంత నేడు, అంతవానికి నినుగా చుట ఎంత నేడు, లీల గుడి మింగువానికి లింగమెంత. ఆ ఆ ఆ ఆ.
అట్లయినా మీ హితోపదేశము శిరసావహించి ఇప్పుడే ద్వైతవనమునకు పోయేద. మీ అంతఃకరణ శుద్ధి నెరుంగక నా పలికిన అవాచ్యములకు నన్ను మన్నింపుడు. ఇదే నమస్కరించుచున్నాను.
దీర్ఘాయురస్తుగైడా, మన్ననలకేమి గాని నే చెప్పిన విధము మాత్రం మరవకుము సుమి. ఆర్తుని గన్నతోడనే శరణు శరణంచు పలకవలయు సుమి, కానిచో కార్యము చెడును.
మంచిది, ఇంకా నేను అడిగేది.
కడిమిన భయము నిడకపోవడు కిరీటి, ప్రతిన చెల్లించుకొనకపోవడు మురారి. కడిమిన భయము నిడక పోవడు కిరీటి, ప్రతిన చెల్లించుకొనకపోవడు మురారి. వారి కట మీద కాకపోవదు రణంబు, వారి కట మీద కాకపోవదు రణంబు, నిరుపమానంద వారిది నేను దేలా. ఆ ఆ ఆ ఆ సదానంద కేళి కళాలోల గోపరిపాల గోపీలోల, సదానంద కేళి కళాలోల గోపరిపాల గోపీలోల, కోమల సురుచిర శ్యామ సుందర, కోమల సురుచిర శ్యామ సుందర, మోహన మంజుల మురళి కృష్ణయ్య, మోహన మంజుల మురళి కృష్ణయ్య, పావన గోకుల బాలకృష్ణయ్య, పావన గోకుల బాలకృష్ణయ్య, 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 నారాయణ నారాయణ.